tenali పురపాలక సంఘ కార్యాలయంలోని కౌన్సిల్ హాల్ నందు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛత తెనాలి అవగాహన సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి కమిషనర్ బండి శేషన్న అధ్యక్షత వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి నెల మూడవ శనివారం నిర్వహిస్తున్న నేపథ్యంలో 17వ తేదీన నిర్వహించే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అలాగే స్వచ్ఛత తెనాలి బిట్ the heat కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అధికారులకు, సిబ్బందికి ఉన్నతాధికారులు పిలుపునిచ్చారు. మున్సిపల్ కార్యాలయంలోని కౌన్సిల్ హాల్ నందు పట్టణంలోని స్వచ్ఛంద సంస్థలు, కిరాణా మర్చెంట్ అసోసియేషన్, వివిధ సంఘాలతో కలిసి నిర్వహించిన సమావేశంలో అధికారులు మాట్లాడుతూ పారిశుద్ధ్యం, పరిసరాల పరిశుభ్రత, పర్యావరణ పరిరక్షణ, కాలుష్య నియంత్రణ, స్వచ్ఛతపై ప్రజల్లో అవగాహన కల్పించడంతో పాటు ప్రజల్ని భాగస్వామ్యం చేసే విధంగా చేపట్టే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అధికారులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో sub collector Sanjana Simha, tahsildar Gopalakrishna, Indian Tobacco Company deputy general manager Umakant, assistant commissioner Lakshmipathi, health officer Nirmala, two town CI Ramula Nayak, electrical ADE Ashok Kumar, online department అధికారులు, అన్ని శాఖల ఉన్నత ప్రభుత్వ అధికారులు, వివిధ సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సాసా ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు tenali మున్సిపల్ ఆఫీస్లో మనం కలవడం జరిగింది. So every month third Saturday మనము ఒక థీమ్తో శానిటేషన్ యాక్టివిటీస్ కండక్ట్ చేస్తున్నాం. మీ అందరికీ గుర్తుంటే ప్రీవియస్ మంత్ ఈ వేస్ట్ గురించి మనం ఒక పెద్ద ర్యాలీ తీసుకుని ఈ వేస్ట్ కలెక్షన్ పాయింట్ పెట్టుకుని అన్ని ఇళ్లలో నుంచి ఆఫీసుల నుంచి ఈ వేస్ట్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. అయితే అలా ఈ మంత్ థర్డ్ సాటర్డేకి థీమ్ వచ్చేసి బీట్ the heat అన్నమాట. సో ఈ ఈవెంట్ ఏదైతే మనం ఈ సాటర్డే చేయబోతున్నామో దాంట్లో బీట్ the హీట్తో పాటు ఇప్పటివరకు చేసిన శానిటేషన్ యాక్టివిటీస్ని కూడా క్యుములేటివ్గా మళ్ళీ ఒకసారి గౌరవ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో చేద్దాము అని డిస్కస్ చేశాము. అయితే మనకి ఈరోజు ఐటీసీ వావ్ గ్రూప్ నుంచి సిఎస్ఆర్ యాక్టివిటీ కింద వాళ్ళు tenali శానిటేషన్ ఆస్పెక్ట్స్లో ఎలా హెల్ప్ చేస్తారు, హెల్ప్ చేయాలంటే వాళ్ళు కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కండిషన్స్ పెట్టారు, వాటి గురించి డిస్కస్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా చేసి ఫైనల్గా tenali ని ఇంకా నీట్ అండ్ క్లీన్ ప్లేస్గా చేయాలని మేము అందరం.
ఎందుకనంటే ఇంతకుముందు మేడం చెప్తా ఉన్నారు మనకి సస్టైన్ చేయాలి, సస్టైన్ చేయాలని. మీ అందరికీ తెలుసు, స్వచ్ఛ భారత్ మిషన్ స్టార్ట్ అయ్యి ఇప్పుడు 10 ఇయర్స్ అయిపోయింది. And Swachh Bharat 2.0 started, 1.0 అయిపోయింది, 2.0 స్టార్టెడ్. సో 2.0లో మనము ఇప్పుడు segregation, collection, processing and disposal, recycling ఇవన్నీ చేయలేకపోతే ఇంకా ఎప్పుడు చేయలేము. సో ఇది సస్టైన్ కావాలి అంటే ఏం చేయాలి? ముందుగా మా ఒక అనుభవం చెప్తాను. మేము ఐటీసీ నుండి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద well being out of waste అనే ఒక కార్యక్రమం, WOW, ఇది 2007లో స్టార్ట్ చేసాం. అండ్ అప్పుడు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ మేము టేకప్ చేసిన మున్సిపాలిటీ ఏలూరు మున్సిపాలిటీ.
ఆ ఏలూరు మున్సిపాలిటీలో మేము టేకప్ చేసినప్పుడు మా మోడల్ ఎలా ఉండేదంటే, ప్రతి ఇంటికి వెళ్ళాలా, ఒక బ్యాగ్ ఇవ్వాలా, బ్యాగ్ ఇచ్చి ఇంట్లో సెగ్రిగేషన్ చేయించాలా, తర్వాత డ్రై వేస్ట్ ఏదైతే ఉందో పొడి చెత్తని ప్రతి ఇంటి దగ్గర తూకం వేసి కిలో 4 రూపీస్, ఆ 2008లోనే కిలో 4 రూపీస్ చొప్పున పేమెంట్ చేసి దాన్ని కొనుగోలు చేసి తీసుకొచ్చి ఒక ఎంఆర్ఎఫ్, ఇప్పుడు ఎంఆర్ఎఫ్ అంటున్నారు, అప్పుడు మేము డ్రై రిసోర్స్ కలెక్షన్ సెంటర్ అనేవాళ్ళం. అక్కడికి తీసుకొచ్చి దాన్ని ప్రాసెస్ చేసి రీసైక్లింగ్ పంపేవాళ్ళం. సో ప్రతి ఇంటికి వెళ్ళి తీసుకొచ్చి ఇవన్నీ చేయాలంటే కూడా it's not viable. ఒక ఇక్కడ 50,000 ఇల్లు ఉన్నట్టున్నాయి, 50,000 హౌస్ హోల్డ్స్ వెళ్ళి 50,000 హౌస్ హోల్డ్స్లో చెత్త కొనుగోలు చేయాలంటే it's not easy, it's not possible. So అలా మేము ఒక 10 సంవత్సరాలు చేసాం. చేసినాక కూడా మేము ఎక్కడ అంత పెద్ద సక్సెస్ చూడలేదు. ఎందుకంటే డబ్బులు ఇయ్యంగా కూడా ప్రతి ఇంట్లో డబ్బులు ఇవ్వంగా కూడా సక్సెస్ రాలేదు. కానీ 2014లో ఎప్పుడైతే స్వచ్ఛ భారత్ మిషన్ వచ్చిందో, అంటే ఆ 10 ఇయర్స్లో ఏమైందంటే మేము ఏ మున్సిపాలిటీకి వెళ్ళినా, ఏ కమిషనర్ దగ్గరికి వెళ్ళినా, first of all commissioners very busy ఉండేవాళ్ళు, వాళ్ళు చాలా బిజీగా ఉండేవాళ్ళు, మాకు అపాయింట్మెంట్ కూడా ఇచ్చేవాళ్ళు కాదు. మేము వెళ్ళి సెగ్రిగేషన్ చేయిస్తామంటే ఇదన్నీ అయ్యే పని కాదు, మేము ఎన్నో ట్రై చేసాము, 50 ఏళ్ళ నుండి ట్రై చేస్తున్నాము, అవ్వట్లేదు, మీరేం చేస్తారని చెప్పి పంపించేవాళ్ళు. ఎప్పుడైతే స్వచ్ఛ భారత్ మిషన్ వచ్చిందో అప్పుడు గవర్నమెంట్ దీన్ని మ్యాండేట్ చేసింది, ప్రతి ఒక్కరు ప్రతి మున్సిపాలిటీలో చేయాలి, దానికి ఒక స్వచ్ఛ సర్వేక్షణ అని పెట్టి ర్యాంకింగ్ పెట్టి ఇవన్నీ చేసేసరికి.
క్లీన్గా పెట్టుకొని అంతా బయట పెడితే కనుక మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళిపోతారు. అదేవిధంగా any commercial establishment, any hotel, whatever it is, వాళ్ళందరూ కూడా వాళ్ళకి అవసరం లేనిది ఏదైనా కానీ వాళ్ళు ఇది వేస్ట్ అనుకున్నది అదంతా కూడా బయట పెడితే కనుక దాన్ని కూడా మున్సిపాలిటీ వాళ్ళు అంతా కూడా క్యారీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మీ ఆఫీసులో శుభ్రంగా ఉన్నాయి, మీ యొక్క ప్రైవేట్ ఎస్టాబ్లిష్మెంట్లో శుభ్రంగా ఉన్నాయి. మరి సామాన్య ప్రజానికానికి అవసరమైనటువంటి రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, పార్క్స్ కావచ్చు, ప్లే గ్రౌండ్స్ కావచ్చు, ఇతర ఏరియాస్ అన్ని కూడా ఎవరు శుభ్రం చేయాలి అని ఒక ప్రశ్న వేసుకుంటే మనందరం కలిసి శుభ్రం చేయాలి.
వాస్తవంగా మనం థాయిలాండ్ అట్లాంటి కొన్ని కంట్రీస్ ఎందుకు డెవలప్మెంట్ గ్రోత్ వాటికి ఉంది అంటే జస్ట్ క్లీన్లీనెస్సే. మన దగ్గర అది లేదు కాబట్టి ఆంధ్ర ప్యారిస్ అని చెప్పుకుంటాం, కానీ మన దగ్గర మనమే స్వయంగా దాన్ని నీట్గా ఉంచం కాబట్టి పెద్దగా ఎవరు రావడానికి ఇష్టపడరు. వెళ్తూ వెళ్తూ బండి మీద వెళ్ళాలంటే నాకు tenali నుంచి గుంటూరు ఎప్పుడైనా టూ వీలర్ మీద పోవాలంటే భయం, ఎందుకంటే ఎవడు బస్సులో నుంచి దుబ్బుకుని వస్తాడో అది వచ్చి మనం మొహం మీద పడుతుందేమో అని ఫీలింగ్. అందుకని కారు తప్ప నేను వాడలేను. అంటే పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఇది పబ్లిక్లో అవేర్నెస్ కల్పించాలి, ఇది మీ బాధ్యత. అది.